పోలీసుల ఓవర్ యాక్షన్తో జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకులంలో కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. విద్యార్థుల మరణాలకు కారణాలు తెలుసుకునేందుకు వెళ్లిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలవనీయకుండా కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులను ఆపేశారు పోలీసులు. విద్యార్థుల తల్లిదండ్రులతో భట్టి విక్రమార్క సమావేశమై చర్చించారు. ఆ సమయంలో కొంతమందిని గది వెలుపలే ఆపేశారు సిఐ సురేష్ బాబు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు పేరెంట్స్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని కలిసే అవకాశం ఇవ్వాలని కోరారు. మీ పిల్లలు ఈ గురుకులంలో చదవట్లేదు, చావు బాధ మీకేం తెలుసు అంటూ పోలీసులపై మండిపడ్డారు. మంత్రి పొన్నం జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది. తల్లిదండ్రులందరినీ లోపలకు అనుమతించడంతో వారితో మాట్లాడారు భట్టి విక్రమార్క. విద్యార్థుల వరుస మరణాలతో కలకలం రేగడంతో జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకులానికి వెళ్లారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గురుకులం పాఠశాల, ఇంటర్ కాలేజీ పరిసరాలను పరిశీలించారు ఆయన. 2 వారాల వ్యవధిలో ఇద్దరు విద్యార్థుల మృతి, పలువురు విద్యార్థుల అస్వస్థకు కారణాలేంటి అని కలెక్టర్ సత్యప్రసాద్ని అడిగి తెలుసుకున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా వెళ్లారు. మరోవైపు మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించారు. బాధితులతో మాట్లాడారు డిప్యూటీ సీఎం.
ఏమైంది ఇప్పటి వరకు ఎట్లా చనిపోయిండో కూడా తెలియని పరిస్థితిలో పిల్లలు చచ్చిపోతున్నారు. సార్ మేము ఎట్లా బతుకున్నాం సార్? ఒక్కొక్కరు.